కొత్త రాజ్యాంగం ఏం తెలియజేస్తుంది అని అంటే ఈ బీసీ సమాజాన్ని, ముస్లిం సమాజాన్ని, అదేవిధంగా క్రిస్టియన్ సమాజాన్ని మీరు రెడ్లతోటి పోటీపడి గెలవండి, మీరేంటంటే బ్రాహ్మణ వర్గంతో పోటీపడి గెలవమని చెప్పి ఈ రాజ్యాంగంలో రిజర్వేషన్లు పెట్టకుండా తీసివేసింది. ఫలితంగా మనం ఇవాళ బీసీ కులాల్లో సంచార బీసీ కులాలు ఉన్నాయి, గంగిరెద్దుల వారు ఉన్నారు, వీళ్ళంతా కూడా రెడ్డి సమాజంతో పోటీపడి గెలవగలుగుతారా? ఎంబీసీలు ఉన్నారు, రజకులు, నాయ బ్రాహ్మణులు, కుమ్మర్లు, కమ్మర్లు, వడ్డేర్లు, ఎంతమంది వీళ్ళంతా కూడా రెడ్డి వెలమ వర్గాలతోటి పోటీ చేసి గెలవగలుగుతారా? అంటే మరి రాజ్యాంగంలో రిజర్వేషన్లను కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఎత్తివేసింది? 1950లో ఉన్నటువంటి కొత్త రాజ్యాంగంలో అసలు బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు లేకుండా తీసివేయటము అని అంటే మీరు పోటీ పడండి, ధనిక వర్గాలతోటి పోటీ పడండి, గెలిస్తేనేమో గెలుస్తారు, ఓడిపోతే బానిసలుగా ఉండండి అని చెప్పడమే. 1935లో ఉన్నటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో, చట్టం ఏదైతే ఉందో అదే నిజమైనటువంటి బహుజనుల రాజ్యాంగం. తర్వాత కొత్త రాజ్యాంగం అంతా ఏంటంటే ఈ దేశంలో రాజకీయ అసమానతలను పెంచి పోషించింది, రాజకీయ బానిసలను పెంచి పోషించింది. 85% ప్రజానీకం ఇతరుల మీద ఆధారపడే విధంగా.